హాయ్ అండి, మన సబ్స్క్రైబర్ ఒక కామెంట్ పెట్టారు కదా, అక్క మిషన్ కుట్టు చాలా చిన్నగా వస్తుంది, ప్రాబ్లం ఎక్కడుందని అడిగారు. మిషన్ కుట్టు చిన్నగా వస్తే ప్రాబ్లం ఎందులో ఉంటుందండి? ఇది మనం నంబర్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం కదా, ఇది కుట్టు పెద్దగా చిన్నగా అంటాం కాబట్టి మనము ఇక్కడ ప్రాబ్లం ఉంటుంది ఈ రాడ్లో అనమాట. ఇది కింది కంటే చాలా చిన్నగా వస్తుంది, ఇది పైకంటే పెద్దగా వస్తుంది అనమాట కుట్టు. మనం అడ్జస్ట్మెంట్ అనేది ఇక్కడ ఉంటుంది. ఇక్కడ లోపల రాడ్లో సెట్టింగ్ అనేది పోయిందంటే అది ఒక్క దగ్గర స్టక్ అయిపోవడం వల్ల కుట్టు అక్కడే ఆగిపోతుంది అనమాట, చిన్నగా పెద్దగా రాదు కుట్టు. ప్రాబ్లం ఎందులో ఉంటుంది చూసుకోండి. లేదు క్లాత్ చెరగట్లేదు ముందుకు అంటే మనకు ఇక్కడ ఈ మిషన్ పళ్ళు అనేది కిందికి డౌన్ అయిపోతే అండి, అప్పుడు క్లాత్ అనేది ముందుకు జరగక కుట్టు ఒక దగ్గరే పడుతుంది అనమాట. ఈ మిషన్కున్న పళ్ళ దగ్గర రాడ్ అనేది డౌన్ అయిపోయి ఉంటుంది. అది డౌన్ అయిపోవడం వల్ల క్లాత్ ముందుకెళ్ళదు, కుట్టు చిన్నగా వచ్చి అక్కడే దగ్గర ఆగిపోతుంది ఒక చోటే అనమాట. అది ప్రాబ్లం ఉంటుంది. మీరు నాకు పెట్టిన కామెంట్ ఏంటంటే, అక్క క్లాత్ కుట్టు చాలా చిన్నగా వస్తుంది, ఎంత పెద్దగా పెట్టినా రావట్లేదు అంటున్నారు కదా, ఇక్కడ మీరు సెట్ చేయించుకోండి సిస్టర్. చాలామంది కామెంట్స్ పెట్టారు, చాలామందికి ఇదే ప్రాబ్లం సొల్యూషన్ అండి ఇక్కడ అనమాట. ఈ రాడ్ నా మిషన్కున్న ఒక మిషన్కున్న ఇది కూడా పోయిందండి. ఇది నేను సెట్ చేసుకొని కుడుతున్నాను, ఇది పోయింది. అందుకనేసి ఇక్కడ కుట్టు మనకు పెద్దగా చిన్నగా వచ్చేది మెయిన్ ఇదే. ఇది లోపల ఉన్నాయి మనకి దీని సెట్టింగ్ అనేది పోయింటుంది, అందుకే కుట్టు అనేది చిన్న ఎక్కడ ఆగిపోయి ఉంటుందో అక్కడ చిన్నగా ఉంటే చిన్నగా, పెద్దగా ఉంటే పెద్దగా అలాగే వస్తుంది. ఇది సెట్ చేయించుకున్నామంటే మనము కుట్టు పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా వస్తుందన్నమాట. ఇది మీరు చెక్ చేయండి సిస్టర్. మీకు ఇది చెక్ చేసుకున్నాక ఎలా వచ్చిందని నాకు కామెంట్ పెట్టండి, నేను కూడా తెలుసుకుంటాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలని నాకు కామెంట్ చేయండి, నేను రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. చాలా కామెంట్స్ పెట్టినందుకు అందరికీ thank you so much అండి. మన ఛానల్ రెగ్యులర్గా వాచ్ చేయండి. Thanks for watching.